అన్ని స్టోరీస్ బాగానే దేకుతున్నారు కదా, ఈ స్టోరీకి ఏమైంది? మరి వరస్ట్గా ఉన్నాయి వ్యూస్. అది 100 200 వ్యూస్ కూడా వెళ్ళట్లేదు. ఏంటో కానివ్వండి, మీకు అలా సాగుతుంది. ఆ నగరంలో ఏమైంది పార్ట్ 8. అబ్బా మంచి రొమాంటిక్ సీన్ చెప్తే మూడ్ మొత్తం పాడు చేస్తారు. ముందు మీరు నా బైక్ ఎక్కండి. సర్లే పదా అని జగ్గుకి స్కూటీ అందించి తను ప్రణయ్ బైక్ ఎక్కుతుంది. శారీలో వైన్ సైడ్ కూర్చున్న ఆమెతో నా భుజం మీద చేయి వేసి కూర్చోండి అని ఓపెన్ ఆఫర్ ఇస్తాడు ప్రణయ్. ఓరి నాయనో, వీడి నిబ్బా వేషాలు చూస్తే గుద్దాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, కాబోయే మొగుడు కదా, అడ్జస్ట్ అవుదాం అని తనను తానే చెప్పుకొని ప్రణయ్ భుజాన్ని సలిపేస్తుంది. బక్క చేత్తో నొక్కుతున్న ఆమె తీరుకి ఏంటి మేడం భయపడుతున్నారా, మరీ అంత ఫాస్ట్గా వెళ్ళనులేండి అని ప్రతిమ నెత్తి మీద ఒక్కటేయగానే అబ్బా అని తల రుద్దుకొని బైక్ స్టార్ట్ చేస్తాడు. ముందు మాల్ దగ్గర బైక్ ఆపి లోపలికి తీసుకెళ్తాడు. డిజైనర్ లెహంగాస్ చూస్తున్న అతన్ని వింతగా చూస్తూ ఎవరి కోసం అని అడుగుతుంది. ఎవరి కోసం ఏంటి మేడం, మీకోసమే. ఏంటి జోకా? ఇందులో ఏం జోకేముంది? నాకు డ్రెస్సెస్ కావాలని నిన్ను అడిగానా? కాబోయే భార్యకి కొనివ్వడం తప్పేం కాదు కదా మేడం. నీ అతి తెలివి నా దగ్గర చూపించకు. ఇలాంటి పిచ్చి డ్రెస్సులు నేను వేసుకోను. అయితే మీకు నచ్చే డ్రెస్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నాకు ఏమీ నచ్చవు. ఎందుకు? వేలల్లో ఉండే వీటి కాస్ట్ చూస్తే ఆ మనీకి ఒక ఫ్యామిలీ హ్యాపీగా ఒక వన్ మంత్ ఎలాంటి లోటు లేకుండా గడిపేస్తారు అన్న గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. సో నాకు ఇవన్నీ సెట్ అవ్వవు ప్రణయ్. సరే మీరు కంఫర్ట్గా ఉండే ప్లేస్కే వెళ్దాం పదండి. ఇప్పుడు నాకు డ్రెస్సెస్ కావాలని నిన్ను అడిగానా? అబ్బా ప్లీజ్ ఈ ఒక్కసారి నా మాట వినండి మేడం. ఫస్ట్ టైం మీకోసం డ్రెస్ తీసుకుంటున్నాను, డిసప్పాయింట్ చేయకండి. ప్రణయ్ ఇక వినడని అర్థమై తను ఎప్పుడు డ్రెస్సెస్ తీసుకునే షాప్స్ అడ్రస్ చెప్తుంది. మేడం అక్కడ దొరికేవి అంత క్వాలిటీ ఉండవు, మరీ అంత లో బడ్జెట్ వద్దు కానీ మధ్యస్థంగా ఉండే షాప్కి పోదాం అని మరో షాప్కి తీసుకెళ్తాడు. శారీస్ చూస్తున్న ప్రతిమను ఆపి హాఫ్ శారీస్ చూపించమని చెప్తాడు. పర్పుల్ కలర్ ఫ్యాన్సీ దుపట్టా అయితే blouse and bottom skirt same yellow కలర్లో వస్తుంది. ఆ సెట్ చూడగానే ప్రణయ్ కళ్ళల్లో మెరుపులు పుడితే ప్రతిమకి కూడా నచ్చుతుంది. కానీ కాస్ట్ నచ్చదు. అబ్బా మేడం ఇప్పుడు నో నహీ డైలాగ్ వద్దు. నేను మీకోసం కొట్టిన ఫస్ట్ డ్రెస్, అది కూడా స్పెషల్ అకేషన్ కోసం. నో వద్దనకండి. ప్రణయ్ మాటలకి సరే అనక తప్పదు ప్రతిమకి. డ్రెస్ సెలక్షన్ అయిపోయాక మ్యాచింగ్ బ్యాంగిల్స్ నుండి స్టిక్కర్ వరకు అన్నీ కొట్టిన ప్రణయ్ని వింతగా చూస్తుంది ప్రతిమ. ఆమె చూపుకి చిన్నగా నవ్వి షాపింగ్ అయిపోవడంతో ప్రతిమ ఇంటికి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. బైక్ ఆపండి. ఏమైంది మేడం? ఏం లేదు ఆపండి అని ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ తీసుకోవడానికి వెళ్తుంది. షాపింగ్ మొత్తం అయిపోయాక ప్రతిమ పెంట్ హౌస్లో తేలిన ఇద్దరు ముందు వాటర్ తాగి కాస్త రిలాక్స్ అవుతారు. నెక్స్ట్ వంట మొదలు పెడుతుంది. ఆమెకు హెల్ప్ చేయాలనుకుంటాడు కానీ వంట అంటేనే ఒక పదార్థం అనుకునే ప్రణయ్ మనకెందుకు ఈ ప్రయోగాలని గార్డెన్లోకి వెళ్ళి క్లీనింగ్ స్టార్ట్ చేస్తాడు. కిచెన్ విండో నుండి అతను చేస్తున్నవి చూస్తున్న ప్రతిమ పర్లేదు వీడికి ఒళ్ళొంగుతుందని నవ్వుకుంటుంది. నడుము పడిపోయిన ఫీలింగ్తో హ్యాండ్స్ వాష్ చేసుకొని నులక మంచం మీద పడిపోయిన ప్రణయ్ అలానే ఒక డీప్ పవర్ నాప్ వేస్తాడు. ప్రతిమ తడుతుంటే లేచిన ప్రణయ్ సారీ ఈ ప్లేస్లో స్లీపింగ్ మోడ్ ఆన్ అవుతుంది అని లేచి కూర్చుంటాడు. It's okay fresh అవ్వండి భోజనం వడ్డిస్తాను. అలాగే అని ప్రణయ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే డిన్నర్ రెడీ చేసిన ప్రతిమ అతనికి వడ్డించి తన ప్లేట్ తీసుకుంటుంది. కూరలో చేయి పెట్టగానే ప్రణయ్ అబ్బా అని అరవగానే ఏమైంది అని కంగారుగా అతని చేయి పట్టుకుంటుంది. ఇందాక క్లీన్ చేసేటప్పుడు ముళ్ళు గుచ్చుకుంది అంతే అని చేతిని వెనక్కి తీసుకుని స్పూన్ కోసం లోపలికి వెళ్తాడు ప్రణయ్. ప్రతిమకి బాధగా అనిపించి స్పూన్తో వస్తున్న ప్రణయ్ వంక చూస్తూ మీకెందుకు ఆ పనులు ప్రణయ్, నేను చూసుకుంటాను కదా. పర్లేదు ప్రతి, ఈ గార్డెన్ చూస్తుంటే చిన్నప్పుడు మా అమ్మా నాన్నలతో టైం స్పెండ్ చేయడం గుర్తొస్తుంది. ఏదో ప్రశాంతత, అందుకే క్లీన్ చేయకుండా ఉండలేకపోయాను అని నవ్వుతాడు. ప్రణయ్ ప్లేట్ తీసుకుని భోజనం కలుపుతుంది ప్రతిమ. ఆమె చేస్తుంది చూస్తున్న ప్రణయ్ ప్లేట్ ఇస్తుందేమో అనుకుంటా అన్నం ముద్ద అతని నోటి దగ్గర పెట్టి తినమన్నట్టు చూస్తుంది. నాకే ఇంత అదృష్టమే అన్నట్టు చూస్తాడు ప్రణయ్. నీకే తిను అన్నట్టు చూస్తుంది ప్రతిమ. ఇష్టంగా ఆమె పెట్టేది తింటున్న అతను ఎంత తింటున్నాడో కూడా చూసుకోకుండా తినేస్తాడు. ప్రణయ్ ఇంక చాలు మీరు తినండి అనగానే చేయి కడగకుండా అతని ఎంగిలే తింటున్న ఆమె వంక చూసి ఓపెన్గా సైట్ కొట్టుకుంటాడు. డిన్నర్ అయిపోయాక మెల్లిగా వాక్ చేస్తున్న ప్రణయ్ వైపు అడుగులు వేస్తుంది ప్రతిమ. ఇంకా వెళ్ళనా అని ప్రణయ్ అనగానే అతన్ని పంపించాలి అంటే మనసు రాదు. అలానే తనతో ఉండమని అనలేదు. ఏం చెప్పాలో అర్థం కాక సతమతమవుతున్న ఆమె తీరుకి ప్రతిమ చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. ఊహించని అతని చర్యకి ఏమరపాటుగా ఉన్న ప్రతిమ ప్రణయ్కి అతని గుండెలు అతికిస్తుంది. ఆమె స్పర్శ అతన్ని డిస్టర్బ్ చేయడంతో నడుము చుట్టూ చేయి పోనిస్తూ పొద్దున తిన్న కారం కూరలకి ఇప్పుడు నా టేస్ట్ చూపిస్తాను అని నడుము చుట్టూ చేతిని బిగించి ప్రతిమకి తేరుకునే అవకాశం లేకుండా ఇద్దరు పెదవులు బలంగా ముడేస్తాడు. ముద్దు అని ఆమెకి తెలిసేసరికి పెదాలు పెదాలు ఎంగిలి మార్చుకుంటుంటే జరుగుతున్న ముద్దుకి ప్రణయ్ని తొయ్యాలని చూస్తుంది. బట్ అది అవ్వక భుజాల మీద కొట్టి గింజుకొని నానా హంగామా చేస్తుంది. అయినా వదలడు ప్రణయ్. ఫైనల్గా ఆమె పెదవికి పంటిఘాటు పెట్టి పెదాలు వదిలేశాక ప్రణయ్ చెంప పగలగొడుతుంది ప్రతిమ. ఆమె చెంపదెబ్బ ఎక్స్పెక్ట్ చేసిందే కాబట్టి నవ్వుతూ ప్రతిమ చేయి పట్టుకుంటాడు. కోపంతో ఆమె విడిపించుకోవాలని చూస్తున్నా ఆమె విసుగు, కోపం ఎక్కువై వదులు ప్రణయ్ అని అరుస్తుంది. నా కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టుకోవడం తప్పు కాదేమో మిస్సెస్ ప్రణయ్. నిన్ను చంపేస్తాను వదులు ముందు అని అతని నుండి దూరం జరగాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకు అంత కోపం? నిజంగా నేనంటే ఇష్టం లేకపోతే మీ ఇంటి ముందు కూడా ప్లేస్ ఇచ్చేవాళ్ళు కాదు. మీతో క్లోజ్నెస్ పెరిగేది కాదు. ప్రతిమ అలానే కోపంగా చూస్తుంటే మీరు కారం పెట్టినా తిన్నాను, కొట్టినా తిట్టినా భరిస్తాను అనను. ఎందుకంటే మీతో నేను భరించే జీవితంలో ఉండాలనుకోవట్లేదు. భర్తగా మీతో అన్నీ షేర్ చేసుకుని బ్రతకాలనుకుంటాను అని మంద్రంగా చెప్తాడు. అతని మాటలకి ప్రతిమలో కోపం తగ్గకపోవడంతో బుగ్గకు ముద్దిచ్చి గుడ్ నైట్ స్వీట్ హార్ట్ అని అక్కడి నుండి తుర్రుమంటాడు.
అతను వెళ్ళిపోయాక గార్డెన్లో కూర్చుంటుంది ప్రతిమ. ప్రణయ్ పెదాలతో ఎంగిలైన తన పెదాలను తడుముకుంటూ ఇంకా తగ్గని గుండె దడకి వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని నిర్ణయించుకుంటుంది. అమ్మా అంటూ లోపలికి వస్తున్న కొడుకుని చూస్తున్న గౌరవ్ సైలెంట్గా గాత్రిని చూస్తాడు. ఆమె మాత్రం నవ్వుతూ బాబుని ఎత్తుకుని ముద్దులు పెట్టి గదిలోకి తీసుకెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక గౌరవ్ బయటికి నడుస్తాడు. రోడ్ మీద వాకింగ్ చేస్తున్న అతను అక్కడే ఉన్న పార్కులో కూర్చుని సిగరెట్ తాగుతుంటే మళ్ళీ జీవా నుండి కాల్ వస్తుంది. Hello Jeeva. Hi sir, how are you? Not fine Jeeva. ఏమైంది సార్? నా ప్రాబ్లం చెప్పుకునేది కాదులే, నువ్వెలా ఉన్నావు? నీ స్పెషల్ కేసు ఎంతవరకు వచ్చింది? జరుగుతుంది సార్, మీతో ఒక విషయం మాట్లాడాలి. కేసు విషయం గురించి కాదు సార్ మీ అని జీవా ఏదో చెప్పబోతుంటే కాల్ కట్ అయిపోతుంది. హలో జీవా అని గౌరవ్ ఎన్నిసార్లు పిలిచినా రిప్లై రాదు. ఇంపార్టెంట్ అయితే తనే మళ్ళీ కాల్ చేస్తాడులే అనుకుని ఇంటివైపు అడుగులు వేస్తాడు గౌరవ్. గుమ్మంలోకి రాగానే కొడుకు తన కాళ్ళను చుట్టేయడంతో వాడిని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటాడు. డాడీ బ్యాడ్ స్మెల్ వస్తుంది అని ముక్కు మూసుకున్న కొడుకు తిరిగి వాడిని కిందకి దించేసి లోపలికి వెళ్ళిపోతాడు. గాత్రి కొడుకుని దగ్గరకు తీసుకుని తప్పు కౌశి, డాడీతో అలా మాట్లాడకూడదు, బ్యాడ్ స్మెల్ వస్తుందని చెప్పాను మమ్మ అని వాడు అమాయకంగా అంటే గాత్రి బాధగా గౌరవ్ కోసం చూస్తుంది. మౌత్ వాష్ చేసుకుని బయటకు వచ్చిన గౌరవ్ కొడుకుని ఎత్తుకుని ఓకేనా అంటే ఓకే అని తండ్రికి ముద్దు పెడతాడు. వాడి ముద్దుకి చిన్నగా నవ్వి షాపింగ్కి వెళ్దాం పదా అని బాబుని తీసుకుని వెళ్ళిపోతూ గాత్రిని రమ్మని కూడా పిలవడు గౌరవ్. ఆమె అలానే చూస్తుంటే మమ్మ నువ్వు కూడా రా అని గాత్రి చీర కొంగు పట్టుకుంటాడు బొడ్డోడు. గాత్రి గౌరవ్ వంక చూస్తే కార్లో వెయిట్ చేస్తాను రా అని ఎటో చూస్తూ చెప్తాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం ఈ స్టోరీని కూడా షేర్ చేయండి అబ్బా, అసలు వ్యూస్ రావట్లేదు. Please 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 late చేసినందుకు పనిష్మెంట్ ఇవ్వకండి ప్లీజ్. మా మంచి సబ్స్క్రైబర్స్ కదా, ఫుల్గా షేర్ చేయండి. Okay, thank you.